Telugu Home Work Jobs ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే work from home job digital marketing specialist. ఈ ఉద్యోగంలో మీరు ఎస్ఈఓ, పీపీసీ క్యాంపెయిన్స్ మరియు సోషల్ మీడియా యాడ్స్ని మేనేజ్ చేయాలి. కంపెనీలు తమ ఆన్లైన్ ప్రెజెన్స్ను మెరుగుపరచడానికి డిజిటల్ మార్కెటింగ్ స్పెషలిస్ట్స్ను రిమోట్గా హైర్ చేస్తుంటారు. ఈ ఉద్యోగం ఫుల్ రిమోట్, అంటే మీరు మీ ఇంటి నుంచి పని చేయవచ్చు. వర్క్ టైమింగ్స్ ఫ్లెక్సిబుల్, అంటే పార్ట్ టైం లేదా ఫుల్ టైంగా మేనేజ్ చేయవచ్చు. శాలరీ ఎక్స్పీరియన్స్ మరియు పర్ఫార్మెన్స్ ఆధారంగా ఇవ్వబడుతుంది. కొత్త వారికి ఎస్ఈఓ, పీపీసీ, సోషల్ మీడియా మార్కెటింగ్లో ఆన్లైన్ గైడెన్స్ మరియు ట్రైనింగ్ ప్రొవైడ్ చేయబడుతుంది. కాబట్టి అనుభవం లేకపోయినా మీరు ఈ జాబ్కి అప్లై చేయవచ్చు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్పై క్లిక్ చేయండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి fees ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది genuine job కాదు. అప్లికేషన్ ఒక వంద శాతం ఫ్రీ. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది. ఇలాంటి remote work from home jobs miss కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.